గత 4 రోజుల నుండి విడివిడిగా దాదాపు ఒక 40 మంది వరకు డయేరియా బారిన పడి ప్రభుత్వ ఆసుపత్రిలో చేరినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీని మీద వెంటనే ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది, డాక్టర్ గారు, సూపరింటెండెంట్ గారు అప్రమత్తమై ఒక స్పెషల్ వార్డులో వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ డయేరియా గుంటూరు నగరంలో ఒక నగరపాలక సంస్థ సంబంధించినటువంటి పేషెంట్సే కాకుండా బయట ప్రాంతాల్లో కూడా డయేరియా బారిన పడి మాచర్ల పట్టణం నుండి ఎక్కువ మంది, దాదాపు దాంట్లో 70% వరకు మాచర్ల పట్టణం చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి అడ్మిట్ అయినటువంటి పరిస్థితులు. కొంతమంది ఇక్కడ నరసింహస్వామి గారి దేవాలయంలో జరిగినటువంటి తిరునాళ్ళలో ఫుడ్ వలన కొంతమంది ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించినటువంటి పేషెంట్స్ ఉన్నారు. అలాగే నగరంలో కూడా కొన్ని ప్రాంతాల్లో డయేరియా బారిన పడి దాదాపు ఒక 14 మంది ఈరోజు జీజీహెచ్లో వైద్యం తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆరోగ్య పరిస్థితులు అడిగి తెలుసుకోవడం జరిగింది. ప్రత్యేకమైనటువంటి ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నాం. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. అన్ని రకాల సదుపాయాలు వీళ్ళకి కల్పిస్తా ఉన్నాం. అలాగే నగరపాలక సంస్థ కమిషనర్ గారితో మాట్లాడి వెంటనే అధికారులను అప్రమత్తం చేసేటువంటి కార్యక్రమాన్ని వెంటనే మీటింగ్ని కండక్ట్ చేసి ఎక్కడైతే ఈ డయేరియా బారిన పడినటువంటి పేషెంట్స్ ఉన్నారో అక్కడన్నీ కూడా వాటర్ శాంప్లింగ్స్తో పాటు శానిటేషన్, మిగతా సిబ్బందిని కూడా అప్రమత్తం చేసి సాయంత్రం లోపల వెంటనే కార్యక్రమాన్ని తీసుకుంటాం జరుగుతుంది.